Hello guys, welcome to my channel. గుమగుమలాడే సేమియా ఉప్మా రెసిపీని బ్రేక్ఫాస్ట్ కింద ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ప్రాసెస్ అయితే చూద్దాము. ఫస్ట్ దీనికి కావాల్సిన ingredients 3 onions and 6 green chillies. కావాలంటే కొత్తిమీర, కరివేపాకు కూడా వేసుకోవచ్చు. ఈ ఆనియన్స్ని ఇలా స్లైసెస్ కింద అయితే కట్ చేసుకోవాలి. పచ్చిమిరకాయలు కూడా ఇలాగా స్లైసెస్ కింద అయితే కట్ చేసుకోవాలి. స్టవ్ వెలిగించుకుని ఒక పాన్ పెట్టుకుని 2 or 3 tablespoons of అయితే ఆయిల్ అయితే వేసుకోవాలి. వన్స్ ఆయిల్ మనకి హీట్ ఎక్కిన తర్వాత శనగపప్పు ఉంటుంది కదా, 3 టేబుల్ స్పూన్స్ ఆఫ్ శనగపప్పుని అయితే వేసుకోవాలి. ఈ శనగపప్పు లైట్గా వేగిన తర్వాత ఆవాలు 1 టేబుల్ స్పూన్ ఆఫ్ ఆవాలు అండ్ కావాలంటే జీలకర్ర అండ్ వేరుశనగ గుళ్ళు కూడా వేసుకోవచ్చు. జీలకర్ర అండ్ వేరుశనగ గుళ్ళు అన్నది అయితే ఆప్షనల్. ఇందాక కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ అండ్ గ్రీన్ చిల్లీస్ని అయితే వేసుకోవాలి. సో వేసుకుని అండ్ కరివేపాకు ఉంటే కరివేపాకు కూడా వేసుకుని అలా అలా కలుపుకుంటానే ఉండాలి. సో ఇలా కలుపుతూ ఉంటే మనకి ఆనియన్స్ అండ్ గ్రీన్ చిల్లీస్ బాగా అయితే వేగుతాయి. ఇలా వేగిన తర్వాత మనం 1 కప్ ఆఫ్ సేమియా తీసుకుంటే 1.5 కప్ ఆఫ్ వాటర్ అయితే తీసుకోవాలి. మెజర్మెంట్ అయితే పక్కా. నేను 1 కప్ ఆఫ్ అయితే సేమియా తీసుకున్నాను. 1.5 కప్ అయితే వాటర్ అయితే తీసుకుని దాంట్లో లైట్గా అన్నది సాల్ట్ అన్నది అయితే యాడ్ చేశాను. ఈ వాటర్ అన్నది అయితే మరగనివ్వాలి. ఈ వాటర్ మరగనిచ్చిన తర్వాత మనం వన్స్ లైట్గా అన్నది సాల్ట్ సరిపోయిందా లేదా టేస్ట్ అయితే చేయాలి. సాల్ట్ సరిపోయిన తర్వాత ఇక్కడ ఎంటీఆర్ సేమియా అన్నది అయితే తీసుకున్నాను. సేమియా అన్నది అయితే చాలా బాగుంటుంది. చాలా బ్రాండ్స్ అయితే ఉన్నాయి సేమియాలో. ఆశీర్వాదు, ఎంటీఆర్, ఆచి చాలా బ్రాండ్స్ అయితే ఉన్నాయి. నేను 1 కప్ ఆఫ్ సేమియాకి 1.5 కప్ ఆఫ్ వాటర్ అయితే తీసుకున్నాను. మరీ మరీ చెప్తున్నాను, వాటర్ క్వాంటిటీ అన్నది చాలా ఇంపార్టెంట్ దీంట్లోని. తీసుకున్న సేమియాని అయితే వాటర్లో అన్నది అయితే వేసుకుని వన్స్ ఇలాగైతే కలుపుకున్నాను. మంటని మీడియం ఫ్లేమ్లో అయితే ఉండించండి. ఉండించిన తర్వాత మనకి 5 to 6 మినిట్స్కి అయితే రెడీ అయిపోతుంది సేమియా ఉప్మా. చాలా మట్టికి బాయిల్ అయిపోయింది చూడండి. ఫైనల్గా అయితే రెడీ అయితే అయిపోయింది సేమియా ఉప్మా. ఈ సేమియా ఉప్మాని మనకి బ్రేక్ఫాస్ట్ కింద తింటే చాలా అంటే చాలా బాగుంటది. వన్స్ మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చింది అన్నది అయితే కామెంట్ అయితే చేయండి. ఫైనల్గా సేమియా ఉప్మా అయితే రెడీ అయితే అయిపోయింది. ప్లేట్లోకి అయితే తీసుకున్నాను. సో మీరు కూడా ట్రై చేసి ఎలాగుంది అన్నది అయితే కామెంట్ అయితే చేయండి. ఈ రెసిపీ కానీ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you for watching. Please subscribe my channel. Thank you all.